యువ ముఖ్యమంత్రి అంటే పరుగులు పెట్టే కసితో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని అందరూ అనుకుంటారు. 45 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన వేగం, ఆలోచన చూసి దేశం అబ్బురపడింది. ప్రజల వద్దకు పాలన, శ్రమదానం, IT, సంక్షేమం, విజన్ 2020, ఆర్థిక సంస్కరణలు ఇలా ఆయన దూకుడుగా వ్యవహరించారు. ప్రజా జీవితాల్లో మార్పులు వచ్చాయి. 47 ఏళ్ల వయసులో సీఎం అయిన జగన్ రెడ్డి అంతే ఉత్సాహంగా పనిచేస్తారని అనుకున్నారు. కానీ ఆయన పదవి కోసం మాత్రమే ప్రజల్లోకి వచ్చారు. తర్వాత పూర్తిగా క్వారంటైన్ లో ఉండిపోయారు. ఆయన 3 సార్లు విదేశీ పర్యటనలు చేశారు. 2 సార్లు పూర్తి స్థాయి విహారయాత్రలు చేశారు. మరోసారి విహారయాత్రలో కాస్త తీరిక చేసుకుని దావోస్ లో క్యాంప్ వేశారు. అక్కడ అప్పటికే ఉన్న ప్రతిపాదనలతో ఒప్పందాలు చేసుకుని వచ్చారు. ఒకే ఒక్కసారి విశాఖలో పెట్టుబడుల సదస్సు పెట్టి లక్షల కోట్ల పేరుతో టముకు వేసుకున్నారు. కానీ ఒక్క రూపాయి పెట్టుబడి రాలేదు. ప్రపంచంలో ఉన్న అన్ని ప్రసిద్ధి కంపెనీల లోగోలను వేసుకుని అన్నింటినీ జగన్ రెడ్డే సృష్టించాడు అన్నట్లుగా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఎంత ఘోరం అంటే జగన్ రెడ్డి సీఎం కాగానే ఆయనకు చెందిన భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో 51% వాటా ఉన్న వికాట్ ప్రతినిధులు వచ్చి పెద్ద ఎత్తున విస్తరణ చేపట్టాలని జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఒక్క రూపాయి విస్తరణ కూడా చేపట్టలేదు. ఇక వేరే వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెడతారా? ఏపీలో వచ్చిన పెట్టుబడులు కొత్త కంపెనీ ఏమిటంటే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ ట్రాన్స్ఫారంలు తయారు చేసుకునే బి గ్రేడ్ కంపెనీ ఇప్పుడు లక్షల కోట్ల పెట్టుబడులు పెడుతుందని చెప్పి ఒప్పందాలు చేసుకున్నారు. వేల కోట్ల విలువైన భూముల్ని దారాదత్తం చేశారు. ఇప్పటి వరకు ఆ కంపెనీ ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టలేదు. కానీ ప్రభుత్వం వైపు నుంచి ప్రజా ఆస్తులను రాయించుకుంది. యువతకు ఉపాధి కోసం కడపలో స్టీల్ ప్లాంట్ అని గత ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని శంకుస్థాపన చేస్తే జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేశారు. ఇప్పటికీ 2 సార్లు శంకుస్థాపన చేశారు. కానీ ప్రహరీ గోడ కూడా కట్టలేదు. అది ఆయన సామర్థ్యం. యువ ముఖ్యమంత్రి అంటే ఇంట్లో ముసుగు తన్ని పడుకోవడమా అని ఆశ్చర్యపోయేలాగా పనిచేసిన ఒకే ఒక్క సీఎం మన జగన్మోహన్ రెడ్డి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.